ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన KAMBODIA రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడ నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందజేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్ లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్టర్ మన D C P joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్ అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. దానివల్ల అయింది. ఈ రోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్ గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్ లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి వాళ్ళ వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా ఎట్లా అక్కడ ట్రాప్ లో పడిపోతున్నాం అని చెప్పేసి ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. ఇప్పుడు దాకా వచ్చిన అరవై ఎనిమిది మందిలో twenty five fellows are from ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మంది మన వైజాగ్ చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా క్షేమంగా రిటర్న్ రావడం జరిగింది. దేశవ్యాప్తంగా మా అనాలిసిస్ లో, మా ఇన్వెస్టిగేషన్ లో ఇప్పుడు దాకా ఇరవై ఒక్క మంది ఏజెంట్లు ఉన్నారండి. ఇతర స్టేట్స్ లో డిఫరెంట్ స్టేట్స్ అన్ని కూడా కలుపుకొని చూస్తే ఇరవై ఒక మంది ఏజెంట్స్ ఉన్నారు. దాంట్లో లెవెన్ ఏజెంట్స్ మనం ఇప్పుడు దాకా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక లేడీ కూడా ఉంది, లేడీ మహిళ కూడా ఉంది. సో ఈ విధంగా చూస్తే పన్నెండు మంది ఏజెంట్స్ ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇరవై ఒక్క మంది ఇంకా వేరే స్టేట్స్ లో కూడా ఈ విధంగా ఇల్లీగల్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో కన్సర్న్ స్టేట్స్ తో కలిసి ఆపరేషన్ లాంచ్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం.
పేరు ఏం చెప్ప పేరు ఏం చెప్పకూడదు. No no.
A P police చాలా హెల్ప్ చేశారు సార్ రావడానికి. ఇక్కడ చైనీస్ పాస్పోర్ట్ తీసుకొని చాలా రోజులు ఇవ్వమంటే ఇవ్వలేదు సార్. సిక్స్ మంత్స్ నేను అలా ఒక దగ్గర నుంచి ఒక రూమ్లో నుంచి మొదలు అది పెట్టకుండా నన్ను ఇబ్బంది పెట్టారు సార్. ఎవరు కంబోడియాకి వెళ్ళ ఎవరు కంబోడియా జాబ్స్కి ఎవరు ఇంట్రెస్ట్ చూపించకూడదని కోరుకుంటున్నాను. వైట్ పాస్పోర్ట్ నాకు సార్ వాళ్ళు కొంచెం చాలా హెల్ప్ చేశారు. ఫకీర్ సార్ హెల్ప్ చేశారు, Fakir sir చాలా హెల్ప్ చేశారు నాకు, చాలా అంటే చాలా హెల్ప్ చేశారు.
Fakirappa Fakirappa.
ఇంకా నేను రాను అనుకున్నాను, కాకపోతే సార్ ప్రతిసారి నైట్ టైం మిడ్ నైట్ కూడా ఫోన్ చేసినా సరే రెస్పాండ్ అయ్యారు. పన్నెండు ఒంటి గంట సమయంలో సరే ఫోన్ లిఫ్ట్ చేసి సార్ నాకు ఏం పర్వాలేదు, నేను నేను అన్ని హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్గా చిన్న హెల్ప్ చేశారు. ఆ, చాలా thanks sir. ఇంకెవరు కూడా కంబోడియాకి ఇంట్రెస్ట్ చూపించకూడదని కోరుకుంటున్నాను సార్.
అందరికీ నమస్కారం. సిపి సార్కు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వైజాగ్కి చాలా thank you so much. నాకు అది నా ఒక్కడి తరఫునే కాదు, కంబోడియాలో ఉన్న ఇండియన్స్ అందరి తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మన సిపి సార్కి, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి thank you so much. Because ఎందుకంటే నేను సంవత్సరం నుంచి కంబోడియాలో ఉన్నాను. అక్కడి నుంచి రావడానికి కుదరలేదు, ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు, రావడానికి వేరే ఆప్షన్ లేదు. రెండే రెండు ఆప్షన్లు, ఒకటి నాలుగు వేలు డాలర్ పే చేయాలి, లేదంటే అక్కడ మనం పని చేయాలి. రెండు ఆప్షన్ల మించి మూడో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దామన్నా, ఎంబసీకి ఫోన్ చేద్దామన్నా అది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు నేను కళ్ళారా చూశాను, ఎవరైనా ఎంబసీకి ఫోన్ చేసినా, పోలీస్ ఫోన్ చేసినా రెండు నెలలు మూడు నెలలు చైనీస్ పోలీసులకి కంబోడియన్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి అక్కడ మనల్ని ఆపేవారు, మొత్తం స్టే చేసేవారు. ఆ రెండు నెలలు మూడు నెలలు కూడా ఫుడ్ లేకుండా, అకామిడేషన్ లేకుండా, టాయిలెట్స్ లేకుండా, ఫుడ్ కూడా ఒకటే పూట, అది కూడా మన ఓన్ డబ్బులతో కొనుక్కోవాలి. మన ఓన్ డబ్బులతో కొనుక్కొని three days three three times one day తిన్నామన్నా సరే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, వన్ టైం ఫుడ్కే పర్మిషన్ ఇస్తారు. అవన్నీ చూసి మేము పోలీసులకు ఫోన్ చేయడానికి కూడా చాలా భయపడ్డాం. ఎందుకంటే అంత టార్చర్ భరించే బదులు ఇక్కడే పని చేసుకోవడం బెస్ట్ కదా అని మా ఫీలింగ్ అనిపించేది. కానీ ఎప్పుడైతే మన సిపి సార్ ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ఏజెంట్స్ని, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ని అరెస్ట్ చేశారో ఆ రోజు మాకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అక్కడున్న మా నూట ఎనభై మంది ఇండియన్స్ పీపుల్స్ తిరగబడి అందులో నుంచి కొంతమంది బయటకు వచ్చాం. మిగతా వాళ్ళు ఎందుకు బయటకు రాలేదంటే ఇన్ కేస్ మళ్ళీ ఎంబసీకి వెళ్తే మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు ఫుడ్ లేకుండా ఉంటుంది, ఆ బాధతో ఎవరు వెళ్ళలేదు. కానీ సిపి సార్ సపోర్ట్తో విత్ ఇన్ టూ డేస్లో మొత్తం ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ ఒకేసారి రిటర్న్ అవడంతో మా అందరికీ చాలా ధైర్యం వచ్చి ఇప్పుడు ఈ కొన్ని రోజుల్లో ఏం జరిగిందంటే అక్కడున్న మొత్తం అందరూ రిటర్న్ అయిపోయాం, మ్యాక్సిమం పీపుల్స్ రిటర్న్ అయ్యాం. ఇది ఒక్క మా కంపెనీ నుంచి చెప్తున్నాను నేను. కానీ కంబోడియాలో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీ నుంచి చాలా వేరే వేరే state peoples, not only Telugu state people, other state peoples also there are so many peoples is available. But they are now Chinese is very fear. ఎందుకంటే మన ఏపీ పోలీసుల కోసం, మన సిపి సార్ కోసం చైనీస్ అందరూ చాలా భయపడుతున్నారు. ఇంతకు ముందు రెండు ఆప్షన్లు నేను చెప్పాను కదా, ఒకటి ఫోర్ థౌజండ్ పే చేయాలి, లేదంటే రెండో ఆప్షన్ మనం అక్కడ పని చేయాలి. ఇప్పుడు ఆ రెండు ఆప్షన్లు క్యాన్సిల్.
ఒకటే only one and only option, C P sir photo చూపించి సార్ మాకు ఫోన్ చేశారు వచ్చేయమని చెప్తున్నారు. వెంటనే వాళ్ళు ఫోర్ థౌజండ్ లేదు, పంచర్ణం లేదు, పాస్పోర్ట్ తీసి చేతిలో పెడుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఏ అబ్జెక్షన్ లేదని చెప్పి అంటున్నారు. ఇంతకుముందు మేము అడిగితే నువ్వు డార్క్ రూమ్లో ఉండాలి, కరెంట్ షాక్లు పెట్టాలి, లేదా నాలుగు వేలు కట్టాలి, లేని ఫుడ్ ఉండదు అని చెప్పేవారు. ఒకటే ఫోటో ఇప్పుడు సిపి సార్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫోటో ఒకటి చూపిస్తే సరిపోతుంది, వెంటనే మాకు పాస్పోర్ట్ ఇస్తున్నారు, బయటకు రిలీజ్ చేస్తున్నారు.
నాకు చాలా భయంగా ఉంది ఫస్ట్ టైం ఇలా రావడం. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి నుంచి. ఈ సిద్ధు గాజుల సుధాకర్ మా ఇంటి దగ్గరే ఉంటాడు తను. నేను చిన్నప్పటి నుంచి తను నాకు తెలుసు. అన్న అన్న అని పిలుస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఫైనాన్షియల్ సపోర్ట్ బాగాలేదని చాలాసార్లు సజెస్ట్ చేశాడు. సో తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల నేను వెళ్ళాను. మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ అనమాట. అక్కడి నుంచి హోచిమిన్ సిటీ వరకు వెళ్ళాను. సారీ, కౌలాలంపూర్ వరకు వెళ్ళాను. అక్కడి నుంచి Ho Chi Minh city, Ho Chi Minh city night stay చేసాము. స్టే చేసిన తర్వాత టెన్ అవర్స్ జర్నీ అనమాట వియత్నాం వరకు. అక్కడి నుంచి KAMBODIA ఆఫీస్ వరకు మళ్ళీ సిక్స్ అవర్స్, టూ డేస్ పట్టింది మాకు. ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటర్వ్యూ ఉంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వర్క్ ఏంటి అని అడిగితే, ఇట్లా లోన్స్ తీసుకొని ఉంటాం కదా, కాల్స్ చేయాలి మీరు, కాల్స్ చేసి వాళ్ళ దగ్గర మనం కలెక్ట్ చేయాలి అమౌంట్ అనేసి చెప్పాడు. మనం నీడున్నప్పుడే వెళ్ళాలి, లేడీ కాలర్స్ టెలికాలర్స్ కావాలనేసి చెప్తే నేను ఇంట్రెస్ట్ చూపించి అప్పు చేసి మరీ తనకి టూ ల్యాక్స్ హ్యాండ్ క్యాష్ ఇచ్చాను. వీసాకి పాస్పోర్ట్కి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఇచ్చాను. తీసుకొని వెళ్ళాము. KAMBODIA బార్డర్లో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పే చేసాము. ఆఫీస్లో తీసుకెళ్ళాడు నన్ను. ఇంటర్వ్యూలో వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తామన్నారు కానీ ఏం ట్రైనింగ్ ఇస్తారు అనేది ఏం చెప్పలేదు. నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అయ్యాము. ఒక సిస్టమ్ ఇచ్చి మనకు క్యారెక్టర్ ఇస్తారనమాట. ఇన్స్టాగ్రామ్లో ఒక సెల్ఫీ పిక్స్ లాగా ఒక మంచి ఫేర్గా ఉండే అమ్మాయి క్యారెక్టర్ ఇస్తారు. అది మనం వర్క్ చేసే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రిఫర్ చేయాల్సింది మే ఫిమేల్ క్యారెక్టరే. ఆ ఫిమేల్ క్యారెక్టర్ తీసుకొని సెల్ఫీ పిక్స్ అన్నీ మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న తర్వాత డేటింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తారు. డేటింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం మన ప్రొఫైల్ పిక్ దాంట్లో సెండ్ చేస్తే ఆటోమేటిక్గా పెద్ద పెద్ద వాళ్ళ నుంచి మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఇంక ఇట్లా టెలిగ్రామ్లో చాట్ చేస్తూ ఉండాలి. అది ఏ చాట్ అయినా అని చెప్పలేను, ఇంకా సెక్సువల్ అయినా సరే, ఫ్రెండ్లీ చాట్ అయినా సరే, ఏదైనా చేయాల్సిందే. చెయ్యకపోతే ఫైన్ వేస్తారు.
అయ్యో.
చెయ్యకపోతే ఫైన్ వేస్తారు. సిస్టమ్స్ చెక్ చేస్తారు. అక్కడ ట్రాన్స్లేటర్ ఉంటారు, గూగుల్ ట్రాన్స్లేటర్ లాగా ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ ఉంటారు. వాళ్ళకి మన లాంగ్వేజ్ రాదు, KAMBODIA లాంగ్వేజ్ ఇంగ్లీష్ రాదు KAMBODIA వాళ్ళకి.
చెక్ చేసినప్పుడు ఇంక ఫైనేస్తారు, శాలరీస్ కట్ చేస్తారు, రూమ్‌లో వాటర్ ఉంచరు, ఫుడ్ సరిగ్గా పెట్టరు. ఒకవేళ ఒక ఫైవ్ మినిట్స్ లేడీస్ ప్రాబ్లమ్ వల్ల రూమ్‌లో లేట్ అయినా గానీ ఆపేస్తారు బయట. నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. నాకు టెన్ అవర్స్ అని చెప్పాడు. నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. ఇలా మనం కస్టమర్స్ దగ్గర నుంచి రీచార్జ్ చేయ రీచార్జ్ అంటే అమౌంట్ వేయించుకోపోతే ఓటీస్ వస్తాయి. నైట్ టూ వరకు, త్రీ వరకు చేయాలి. మన వల్ల వాళ్ళకేమి బెనిఫిట్ లేదు కాబట్టి ఎక్స్‌ట్రా ఓటీస్ చేపిచ్చేవాళ్ళు. నేనైతే టూ మంత్స్ చేశాను. నేను ఏ వర్క్ చేయలేదు. నాకు నచ్చక నేను చాలా ఫేస్ చేశాను. ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, ఇటు బయట వాళ్ళకి చెప్పలేక చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను నేను. ఈవెన్ మంత్లీ ప్రాబ్లమ్ టైంలో గూడా చాలా ఫేస్ చేశాను నేను. వాళ్ళు నన్ను పంపించలేదు. ఫైనల్‌గా నాకు బ్లడ్ వామిటింగ్ అయింది. ఆ రిపోర్ట్స్ తీసుకొని యాక్చువల్‌గా అది అది చూసినా పంపించలేదు వాళ్ళు నన్ను. నువ్వు ఫస్ట్ వెళ్ళి హాస్పిటల్‌కి వెళ్ళి టెస్ట్ చేయించుకో, అప్పుడు రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే పంపిస్తానని చెప్పారు. సరే అని గూగుల్ ఆ ట్రాన్స్‌లేటర్ ద్వారా పంపించారు. అంతా నా డబ్బులే. శాలరీలో అడ్వాన్స్ తీపిచ్చి ట్రి- టెస్టులు అవన్నీ చేస్తే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అయినాయి. ఆ రిపోర్ట్స్ చూసి కూడా వాళ్ళు పంపించలేదు. బట్ నేనే ఏదో ఏడ్చి స్ట్రగుల్ ఫేస్ చేసి అక్కడ నా కొలీగ్స్తో మాట్లాడించి, మ్యాగీ అనే అమ్మాయి ఉంది అక్కడ, మన తెలుగు అమ్మాయి, మంగళగిరి అమ్మాయి. ఆ అమ్మాయి ఎయిట్ మంత్స్ నుంచి ఇదే వర్క్ చేస్తుంది. నేను అడిగా తన్ని, నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ వర్క్ అని. నాకు నచ్చింది ఇట్లా రిలేషన్ చేసుకోవడం, నా హస్బెండ్ నాకు సపోర్ట్ లేదు, సో నేను ఇక్కడ అలవాటు అయిపోయానని చెప్పింది. నువ్వు చేయక్క, ఈ టూ మంత్స్తో నీకు అలవాటు అయిపోద్దండి. కానీ నా మనసుకి నచ్చలేదు ఆ వర్క్ చేయడం. ఇంక ఈ రిపోర్ట్స్ పట్టుకొని వాళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్దామని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలేదు. మా పేరెంట్స్కి చెప్పి గొడవ చేశాను. నేను బయటికి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి గొడవ చేస్తే టూ డేస్ వరకు నన్ను రూమ్లో ఉంచి ఫుడ్ పెట్టలేదు నాకు. తర్వాత ఇంకా వాళ్ళు ఏమనుకున్నారో ఏమో తెలీదు. నెక్స్ట్ డే నైట్ ట్వెల్వ్కి నేను ఆఫీస్ దగ్గరికి, బాస్ దగ్గరికి వెళ్తే నా పాస్పోర్ట్ నాకు ఇచ్చేసి, శాలరీ అయితే ఇవ్వను, నువ్వు ఎట్లా వెళ్తావో వెళ్ళిపో అని చెప్పేశారు. ఇంక నేను ఏదో ఒకటి చేసి ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళకైతే ఏం చెప్పలేదు, నేను అసలు వస్తున్నానని కూడా చెప్పలేదు. నా ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి ఫ్లైట్ టికెట్ వేయించుకొని ఒక్కదాన్నే ఫీవర్తో వచ్చాను. మే థర్టీ ట్వెల్త్ మార్నింగ్ ఎక్కాను నేను, వన్కి ఎక్కాను ట్రై ఫ్లైట్. ఎలక్షన్ నైట్ దిగాను నేను, హైదరాబాద్లో దిగాను. తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్లో త్రీ డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. అసలు నేను బతుకుతానని అనుకోలేదు. ఈ సార్ది స్క్రోల్ అయింది మే సిక్స్టీన్త్. నేను హాస్పిటల్లో ఉంటే జస్ట్ ఫోన్ అట్లా చూస్తుంటే Bhavani Prasadarao sir number scroll అయింది.
Contact.
కొంచెం నాకు డేర్ వచ్చిందనమాట. నాలాగే ఇంకొక అమ్మాయి ఇలా అవ్వకూడదు, ఇలాంటి వర్క్ చేయకూడదు, అసలు ఇట్లా ఎవరో ఎవరో ఏదో చెప్తే మనం ఒక వేరే చోటకి వెళ్ళి ఇట్లా మన ఇండియా వాళ్ళని మోసం చేయటం అది కరెక్ట్ కాదు. నేనైతే అదే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్వరు దయచేసి అన్నా అన్నా చెల్లి అన్నా ఎవరైనా కానీ వెళ్ళి ఇట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న మాట అయితే కరెక్ట్ కాదు, వెళ్ళొద్దు ప్లీజ్. ఇది నాది రిక్వెస్ట్. అసలు నేనిప్పుడు నా పర్సనల్ లైఫ్ కూడా చాలా స్ట్రగుల్‌లో ఉన్నా. నా హస్బెండ్ దగ్గర నుంచి అయినా గానీ, ఇంట్లో వాళ్ళ గురించి గానీ, చాలా ఫేస్ చేస్తున్నా. అన్నీ అయితే చెప్పలేను నేను. ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. నాలాగా ఎవరు అవ్వకూడదని కోరుకుంటున్నా నేను.
వైజాగ్లో చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయండి హనీ ట్రాప్ అండ్ సెక్స్టార్షన్ కేసెస్లో. అందులో ముఖ్యంగా రీసెంట్గా లాస్ట్ వన్ మంత్లో మనకు మాకు టూ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక కేసులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయనకి జీవన్ సాథిలో అప్లై చేసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది జీవన్ సాథి ఒక మ్యారేజ్ డాట్ కామ్లో పరిచయం అయిన తర్వాత అమ్మాయి నేను నా నేటివ్ వైజాగే, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉంటానని చెప్పి అతనితో బాగా బ్రీఫ్ అండ్ అయ్యి బాగా క్లోజ్ అయ్యి అతను పెళ్లి చేసుకుంటాను నమ్మించి చెప్పింది. ఇతను కూడా బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు అమ్మాయితో వీడియో కాల్ చేయలేదు, ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు, ఓన్లీ వాయిస్ కాల్ చాట్. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తున్న ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా, అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు ఫార్టీ సిక్స్ ల్యాక్స్ పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో. క్రిప్టో కరెన్సీ అంటే అది నిజంగా ఎక్స్చేంజ్లో పెట్టరు, ఒక వర్చువల్గా ఒక వ్యాలెట్ క్రియేట్ చేసి అందులో ఇండియన్స్ అకౌంట్స్లో అమౌంట్ వేయించి అక్కడి నుంచి దాన్ని ఎంతైతే అమౌంట్ యాడ్ అవుతుందో అంత అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో ట్యాగ్ చేసి అమ్మాయిని చీట్ చేస్తారు, అబ్బాయిని చీట్ చేస్తారు.
ఆ విధంగా ఫార్టీ సిక్స్
ఆ విధంగా ఫ్రాడ్ చేస్తారు. ఒకసారి నెక్స్ట్ ఈ అమ్మాయి పెట్టిన ప్రొఫైల్ ఇది. సో అమ్మాయి ఈ అమ్మాయి పుట్టింది I'm native of Vizag చెప్పి చూ చూసారా జస్ట్
అది చదవండి, అది చదివితే తెలుస్తుంది అక్కడ ఏమి. Can you send me another account number sir, are there any questions here, unable to transfer, quick you quick can you send new one, okay so please provide the అని చెప్పిన తర్వాత
ఇప్పుడు అక్కడ ఏదైతే న్యూ కార్నివల్ ఉందో అక్కడ ఆ ఏజెంట్ పనిచేసిన అబ్బాయి అందులో ఒక ఉన్నాడు. ఎవరైతే ఆ కంపెనీ పనిచేసాడో వన్ ఆఫ్ the company కూడా ఆ అబ్బాయి వచ్చాడు వచ్చాడు అంటే చెప్పాడు మనకి.
రిటర్న్ వచ్చి ఆయన కూడా వివరాలు చెప్తారు.
నెక్స్ట్ సో అమ్మాయి పెట్టింది ఫ్లైట్ టికెట్, ఆల్రెడీ ఫేక్ ప్రొఫైల్,
ఇది అమ్మాయి కాదు, ఇది అసలు అమ్మాయి కాదు, ఇది ఫేక్ ప్రొఫైల్. ఇది చూసి వాడు పడిపోయాడు.
పడిపోతారు. నెక్స్ట్ చూసారా కేసులో భాగంగా అంతా కూడా దుబాయ్, అంతా KAMBODIA వచ్చింది. నెక్స్ట్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఫేస్బుక్ వాడు ఏం చెప్పాడు, మీరు KAMBODIA వెళ్ళని చెప్పారు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకో కేసులో ఈయన ఒక బిజినెస్ పర్సను, అమ్మాయి ఇతను స్టూడెంట్ ఆఫ్ the గీతం కాలేజ్ చదివాడు. ఒక అమ్మాయి కూడా సేమ్ ఫేస్బుక్లో పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత నేను గీతం కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ అని చెప్పి ఆ అబ్బాయితో పెళ్ళి బాగా, ఇతను మ్యారీడ్ పర్సను అయినట్టుగా అమ్మాయి బాగా చాట్ చేసి బాగా బ్రీఫ్ అండ్ హనీ ట్రాప్ చేసింది. ఇతను సుమారు కోటి పన్నెండు లక్షలు పెట్టాడండి క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో, పన్నెండు లక్షలు.
కోటి పన్నెండు లక్షలు.
నెక్స్ట్ ఫోటో, ఈ అమ్మాయి కూడా సేమ్ ఫోటో, ఇది ఫేక్. ఇది టెలిగ్రామ్ KAMBODIA. సో
సో వీళ్ళు అక్కడ ఏం చేస్తారు, ఫేస్బుక్లో మొత్తం వెతుకుతారు ఎవరైనా గీతం కాలేజ్ వాడు బక్రా దొరుకుతారా అని. చూసి దొరికిన వెంటనే ఇది మొదలు పెట్టేశారు. సో ఈ విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఈ పనులన్నీ కూడా మన వాళ్ళ ద్వారా ఇట్లా తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ చేపిస్తారు. ఆ విధంగా వీడు one crore twelve lakhs పోగొట్టుకున్నాడు.
twelve lakhs. So అక్కడ అమ్మాయి ఏ విధంగా, అమ్మాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, అమ్మాయి కూడా చెప్తారు, she will tell.
She will tell. అట్లాంటి VICTIM కూడా అక్కడి నుంచి చేసిన అమ్మాయి కూడా ఉంది, ఆవిడ చెప్తుంది.
టెలిగ్రామ్‌లో మేము చాటింగ్ కస్టమర్‌తో బాండింగ్, అది ఫ్రెండ్‌షిప్ అవని, లవ్ అని ఏదైనా కానీ మంచిగా ట్రస్ట్ బాండింగ్ చేస్తాం అనమాట. తర్వాత నుంచి మనం ఈ అకౌంట్స్ మనీ వేసేదంతా టీఎల్స్ టీమ్ లీడర్ చూసుకుంటాడు. మనకి వాళ్ళు ఒక అకౌంట్ క్రియేట్ చేస్తారు, ఒక లాగిన్ ఉంటది, పాస్వర్డ్ ఉంటది వాళ్ళకి క్రిప్టో కరెన్సీ ద్వారా. వాళ్ళు అమౌంట్ చెప్పినప్పుడు ఈ అకౌంట్ కస్టమర్ కేర్ కాల్ చేస్తున్నారని చెప్పి, కస్టమర్ కేర్ చార్జ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళకి వేరే కాల్ వస్తుంది. ఈ కస్టమర్ కేర్ గైడ్ చేస్తున్నట్టు వీళ్ళు గైడ్ చేస్తున్నట్టు అమౌంట్ వాళ్ళ అకౌంట్ లో వేయించుకొని ఫస్ట్ వాళ్ళు ఐఎన్ఆర్ వేస్తారు, తర్వాత యూఎస్డి డాలర్స్ గా చేంజ్ చేసుకుంటారు వాళ్ళు. దీనివల్ల చాలా మందికి కమిషన్స్ వస్తాయి, వీళ్ళకి టీమ్ లీడర్స్ కి వస్తది కమిషన్, మమ్మల్ని తీసుకెళ్ళినందుకు వస్తాయి కమిషన్. అంతా చైనీస్ వాళ్ళకే ప్రాఫిట్, ఇండియా వాళ్ళు.
అంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినంత వరకు మీకు దృష్టిలో ఉంటుందండి?
మాకు అసలు తెలియదు సార్, టీమ్ లీడరే హ్యాండిల్ చేస్తాడు ఇదంతా.
తెలియదు. చివరి వరకు మీరు మాట్లాడుతూనే ఉండాలి.
ఆ కానీ బట్ మేమే మాట్లాడతాం కాల్లో. అంటే ఒకవేళ తను తెలుగు పర్సన్ అయితే నేనే మాట్లాడతా, వేరే లాంగ్వేజెస్ పర్సన్ అయితే దీనికి సపరేట్ గా ఇద్దరు ఉంటారు, నేమ్స్ చెప్పను నేను.
అందరూ ఒక దగ్గరే ఉంటారు.
తను కూడా మంగళగిరి అమ్మాయే, సెవెన్ మంత్స్ అవుతుంది తను ఇదే పని. తనకి టూ థౌజండ్ డాలర్స్ శాలరీ తనకి త్రీ మంత్స్ నుంచి. ఇంతకు ముందు ఎయిట్ హండ్రెడ్, ఇప్పుడు టూ థౌజండ్ డాలర్స్. ఎందుకంటే తను ఎక్కువగా ఈ కాల్స్ చేసి వాళ్ళని గ్రిప్ లోకి తీసుకుంటది. ఓన్లీ కాల్స్ అన్నమాట, వీడియో కాల్స్ కూడా ఉండవు. తను అట్లా మాట్లాడుతుంది.